కార్తీక పురాణం అధ్యాయం 17. అంగీరసోక్తతత్వబోధ, పార్వత్యా శ్రీ శంకరోక్త జ్ఞానబోధ. అంగీరసుడిట్లనెను: ఓయి కర్మబంధముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు, ఈ జంటల సంబంధమే దేహమనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాసపర్వతమున పార్వతికి శంకరుడు చెప్పెను. దానిని ఇప్పుడు నీకు నేను జెప్పెదను. ఇతర చింతనుమాని వినుము. నీవడిగిన ప్రశ్నకు సమాధానమును జెప్పెదను వినుము. జీవుడనగా వేరెవ్వడును లేదు. నీవే జీవుడవు. నేను ఎవ్వదనంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను. ఇందుకు సందేహములేదు. దేహమేననెడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. ఉద్భూత పురుషుడిట్లడిగెను: మునీశ్వరా, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు గలుగలేదు. కనుక అహం బ్రహ్మేతి, నేను బ్రహ్మనను, వాక్యార్థమును ఎట్లు తెలిసికొనగలను? ఈ వాక్యార్థబోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలయలేదు. కాబట్టి విమర్శగా చెప్పగోరెదను. ఆత్మ అంతఃకరణమునకు, తద్వ్యాపారములకు సాక్షియు, చైతన్యరూపియు, ఆనందరూపియు, సత్యస్వరూపమునై ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనుటలేదు? సచ్చిదానంద స్వరూపుడును, బుద్ధికి సాక్షియునైన వస్తువునే ఆత్మగా తెలిసికొనుము. ఈ దేహమే ననిది బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘటమువలె రూపముగల్గిన పిండము గనుక ఇది ఆత్మగాదు. ఇదిగాక ఈ దేహము ఘటమువలె ఆకాశాది పంచమహాభూతముల వలన బుట్టినది గనుక దేహము వికారము కలది ఆత్మగాడు. ఇట్లే ఇంద్రియములు ఆత్మగావని తెలసికొనుము. అట్లే మనస్సులు బుద్ధిప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులన్నీయు ఎవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నదో అట్టి వానిని ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మయని తెలిసి కొనుమని భావము. లోపలికి మలచుకొనబడిన ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంత మణివలె తాను వికారిగాక బుద్ధ్యాదులను చలింపజేయునది ఏది కలదో అది నేను ఆ బ్రహ్మనని తెలిసికొనుము. ఎవని యొక్క సాన్నిధ్యమామృచేత జడములైన కదలికలేని దేహేంద్రియమనః ప్రాణములు జన్మలేని ఆత్మవలె కదలిక కలిగి ప్రకాశించుచున్నవో ఆ బ్రహ్మను నేను అతి తెలిసికొనుము. ఎవ్వడు వికారిగాక సాక్షియై స్వప్నమును, జాగరమును, సుషుప్తిని, వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షి అని తెలసికొనుచున్నాడో అది బ్రహ్మ అని తెలిసికొనుము.
ఘటమును ప్రకాశింపజేయు దీపము ఎట్లు ఘటము కంటే భిన్నమో అట్లుగానే దేహాదులను ప్రకాశింపజేయు బోధరూపుడైన నేను ఆత్మని తెలిసికొనుము. ఎవ్వడు సర్వప్రియుడై నీయొక్క పుత్రమిత్ర ప్రియాప్రియాది భావములను ద్రష్టగా జూచునో వాడే నేనని బ్రహ్మ అని తెలసికొనుము. నిత్యము ఎన్నిమారులు చూచినను పరమప్రేమకు సమానము నిత్యానందమునకు స్థానమైనదే బ్రహ్మ అదేనేనని తెలిసికొనుము. సాక్షియు బోధ రూపుదగు వాడే నీవని ఎరుగుము. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారియగుట ఆత్మకే గలవు. దేహేంద్రియ మనః ప్రాణాహంకారముల కంటే వేరైనవాడును 1. పుట్టుట సమానము జనిమత్వ 2. ఉండుట సమానము అస్తిత్వం 3. వృద్ధిగతత్వ పెరుగుట 4. పరిణామత్వ సమానము పరిణామము చెందుట 5. కృశించుట 6. నశించుట ఈ ఆరు వికారములు లేనివాడు. వికారములు ఈ ఆరు భావాలు లేనిది బ్రహ్మ. త్వం పదార్థమును ఇట్లు నిశ్చయించుకొని వ్యాపించు స్వభావముచేత సాక్షాద్విధి ముఖముగాను తచ్చబ్దార్థమును దెలిసికొనవలయును. శ్లో. అత దర్వ్యావృత్తిరూపేణ సాక్షాద్విధిముఖేవచ వేదాంతానాం ప్రవృత్తి స్యాత్ ద్విరాచార్య సుభాషితం. తచ్చబ్దమునకు బ్రహ్మ అర్థము, అతచ్చబ్దమునకు బ్రహ్మణ్యము ప్రపంచమర్థము. వ్యావృత్తి అనగా ఇదిగాదని ఇదిగాదని నిరసించుట అనగా ఇది బ్రహ్మగాదిది బ్రహ్మగాదని దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినది బ్రహ్మయని భావము. సాక్షాద్విధిముఖమనగా సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సత్యజ్ఞానానంద స్వరూపుడని తెలిసికొనవలయునని భావము. ఆత్మ సంసారలక్షణ విశిష్టముగాదనియు సత్యస్వరూపమనియు దృష్టిగోచరము గాదనియు తమస్సుకు పైడనియు అనుపమానంద రూపమనియు సత్యప్రజ్ఞాది లక్షణయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. అతద్వ్యావృత్తి రూపముగాను సాక్షాద్విధిముఖముగాను దెలిసికొనదగిన ఆత్మస్వరూపము ఇదియేనని అర్థము. వేదములచేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలిసికొనుము. నేనను నదియు బ్రహ్మయను నదియు ఒకే అర్థము కలిగినవి. వేదములందు ఎవ్వనికి తదను ప్రవిశ్వ ఇత్యాది వాక్యములచేత జీవాత్మ రూపముచేత ప్రాణులందు ప్రవేశమున్ను ఆ జీవులను గుణించి నియంతృత్వమున్ను చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలిసికొనుము. వేదములందు ఎవ్వనికి కర్మఫలప్రదత్వము జీవకారణకర్తృత్వము జెప్పబడినదో వాడే బ్రహ్మయని తెలిసికొనుము. ఈ ప్రకారముగా తత్వం అనుపదములు రెండును నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా జవుడు, అనగా నీవే బ్రహ్మవని భావము చెప్పబడినది.
ముందు వాక్యార్థమును జెప్పెదను. వాక్యార్థమనగా తత్వం పదములకు ఐక్యము, ఏకత్వము చెప్పబడును. ప్రత్యగాత్మయే అద్వయానందరూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్యతాదాత్మ్యము ఎప్పుడు అనుభవమున గలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థము తెలియును. బ్రహ్మగాదను భ్రాంతి నశించును. తాదాత్మ్యమనగా అదియే ఇదియని అర్థము అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్, త్వం, ఆసి ఈ వాక్యార్థమునకు తాదాత్మ్యము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించిజ్ఞత్వ, సర్వజ్ఞత్వ విశిష్టులైన జీవేశ్వరులను వదలి లక్ష్యార్థములైన అజ్ఞత్వము పరబ్రహ్మము గ్రహించిన ఎదల తాదాత్మ్యము సిద్ధించును. ముఖ్యార్థముకు బాధగలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇచ్చట భాగలక్షణను గ్రహించవలెను అనగా కొంత పదము విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణ ఎనబడును. తత్వమసి యందు సర్వజ్ఞత్వకించిజ్జత్వములను వదలి కేవల జ్ఞానాత్మత్వమాత్రమునే గ్రహించిన ఎదల అభేదము సంభవించును. తత్ సమానము అది, త్వం సమానము నీవు, అసి ఐతివి అనగా నీవే బ్రహ్మవైతివని భావము. సోయందే వదత్త ఇత్యాది స్థలమందును ఇట్లే బోధ చేయబడుచు, తత్కాల తద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు ఏతత్కాల ఏతద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు అను వాక్యములలో విశేషణములను తీసి వైచిన దేవదత్తుడొక్కడే భాసించును. అట్లే సర్వజ్ఞత్వం కించిజ్జత్వాలు వదలి కేవలజ్ఞత్వములు గ్రహించిన ఆత్మ ఒక్కటే అని భాసించును. నేను బ్రహ్మనను వాక్యార్థబోధ స్థిరపడువరకు శమదమాది సాధనములు చేయుచు శ్రవణమనన నిదిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతిచేతను గురుకటాక్షముచేతను తాదాత్మ్యవబోధ స్థిరపడునో అప్పుడు సంసారమూలము నశించును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధకర్మ అనుభవింపుచుండి ప్రారబ్ధక్షయమందు పునరావృత్తి రహితమైన మోక్షపదమొంది నిరతిశయానందముతో ఉండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను జేయవలెను. ఆ కర్మవిధినంతయు గురువువలన దెలిసికొని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగతపాపుడై తరువాత ఆ పుణ్యముచేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞానియై కర్మబంధమును తెంచుకుని మోక్షమొందుదువు. ఇందుకు సందేహములేదు. అంగీరసమునీశ్వరుడు డిట్లు చెప్పగా విని సంతోషించి తిరిగి వాడిట్లడిగెను. ఓం నమో నారాయణాయ. ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం 17 సమాప్తం.